బాపట్ల నియోజకవర్గం భట్టిప్రోలు మండలం ఆళ్లమూడి, పల్లెకోన గ్రామాలకు చెందిన వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి భట్టిప్రోలు మండలం ఆళ్లమూడి గ్రామానికి చెందిన పదిహేను కుటుంబాలు, పల్లెకోన గ్రామం నుండి ఇరవై ఐదు కుటుంబాలు, మొత్తం నలభై కుటుంబాలు చేరారు.
తెలుగుదేశం పార్టీలోకి చేరిన వారికి మాజీ మంత్రి నక్కా ఆనందబాబు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గం janasena సమన్వయకర్త ఊసా రాజేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు షాలేం రాజు, తెలుగుదేశం పార్టీ janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మంచి మెజార్టీ మీరు తీసుకొచ్చి పెట్టండి. అర్థమైందా? నేను ఆదుకుంటాను, అండగా ఉంటాను. అర్థమైందా? ఇవన్నీ ఏదైనా చేసామంటే మీరు చెప్పడానికి కావాల్సిన సబ్జెక్ట్ ఉంది. పల్లె ఏ అభివృద్ధి చేసినా ఎనభై లక్షలు ఎనభై లక్షలు నిధులు తీసుకొచ్చి ఆ రోజు మనం ఈ రెండు పల్లెలు రోడ్లు వేసాం. ఎనిమిది రూపాయలు కూడా తెచ్చారు మీకు ఐదు సంగతి చెప్తున్నా. వస్తారు, చెప్పండి, మోటివేట్ చేయండి. అర్థమైందా? మీకు ఇంకా ఏం అవసరమైనా రాబోయే రోజుల్లో వ్యక్తిగతంగా కానీ, యూత్కి అవసరమైన పనులు కానీ, గ్రామానికి కానీ, గెలిచిన వాళ్ళు ఏమైపోయారో చూశారు కదా, ఎడిపోయారు. రండి, పోదాం రండి.